తిరుమల శ్రీవారి సన్నిధికి వస్తే ఒక తెలియని ఆధ్యాత్మికం అనుభూతి కలుగుతుందని సినీ నటి అంజలి, నటుడు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గురువారం స్వామి సేవలో పాల్గొన్న సినీ నటి అంజలి, శ్రీనివాస్ రెడ్డిలకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన వీరిని చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపించారు. అలాగే వీరితో సెల్ఫీలు తీసుకునేందుకు పోటీ పడ్డారు.
అంటే ఎటు వెళ్ళొచ్చు దారి ఇటు ఉంది. సార్ ఇటు ఉందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుపతి ఆ, ఆ, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం బాగుంది, ప్రశాంతంగా ఉంది. అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక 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 పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము. సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడానికి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ లైన్అప్ లో ఉన్నాయండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తాం. Thank you.
Madam madam ఒక ఫోటో మేడం.
సార్, మీరు సార్.
ఈరోజు స్వామివారి నిజరూప దర్శనం జరగటం చాలా అద్భుతం. చాలా చక్కటి దర్శనం జరిగింది. ఆ చక్కటి ప్రసాదాలు, ఆ, చాలా చాలా తృప్తిగా చాలా ఆనందంగా ఉంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద Govinda.
Govinda Govinda. అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుపతి ఆ, ఆ, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం బాగుంది, ప్రశాంతంగా ఉంది. అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక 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 పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము. సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడానికి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్స్ ఏము